మే ఒకటి నుంచి జూన్ పది వరకు నలభై రోజులు రోజు ఆరు వందల ప్యాకెట్ల లెక్కన మజ్జిగ వితరణ చేస్తున్నాం. వేసవి శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు, వాకర్స్కు అందరికీ కూడా ప్రతిరోజు మా ఫ్రెండ్స్ వాకర్ సభ్యులే ఇద్దరు దాతలుగా ముందుకొచ్చి రోజు ఆరు వందల ప్యాకెట్ల మజ్జిగను ఇస్తున్నాం. మజ్జిగ అనేది ఒక అమృతం లాంటిది. ఈ ఎండాకాలం చెమట వ్యాయామం చేసి చెమట పోద్ది కాబట్టి దాంట్లో మళ్ళీ లవణాలు, ఉప్పు ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం శక్తి వస్తుందని ఈ అమృతం లాంటి మజ్జిగని ప్రతిరోజు ఆరు వందల ప్యాకెట్లని మేము ఇక్కడ ఇస్తున్నాము. కిలారి శ్రీనివాసులు నాయుడు ప్రెసిడెంటు, సెక్రటరీ గోవుల నారాయణ రెడ్డి, సెక్ర కోశాధికారి మాగంటి ప్రసాదు, నలుబోలు బలరామయ్య నాయుడు మాజీ president, two zero three district elect governor Birudolu Rammohan Reddy, Konduru Subbarao, వీరంతా కూడా పాల్గొన్నారు. మా సదానందరెడ్డి వీరంతా కూడా పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు.
రా బలరామన్న, అట్లే పట్టుకోను, అట్లే పట్టుకో. రావాలా, ఫాస్ట్గా తిరగండి అమ్మా. పో ముందుకు పో, ముందు ఒకరు ఇంకొకరు అందుకోండి. రా రా రండి రండి రండి.
రండి, ఇంకొకరు రండి. ప్రసాద్ ప్రసాద్ ప్రసాద్
కానీ కానీమ్మా తీసుకో.
సార్ సార్ అట్టే పట్టుకో. రెడీ రెడీ గారు అట్టే పట్టుకో. అట్టే ఉన్నాను సార్.
దా ఇటు చూడయ్యా, కొంచెం వెనకరండి. రే నీకు రే నీకు దెబ్బలు పడతాయి రే, చేయకూడదు.
కటింగ్ నాకెందుకా?
ఊరే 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 నీది నువ్వే చేసుకో.
కావాలా?
అను ప్రసాద్ గారు రండి. ఆ, మీరు ఇవ్వండి ఒక రెండు ప్యాకెట్.
ఈ మధ్య కార్యక్రమం మన బలరామనాయుడు ఫ్రెంచ్ వాకర్స్ అసోసియేషన్లో ఇనిషియేట్ చేశాడు. అది కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది, మంచిది కూడా. ఇది ఇదే విధంగా కంటిన్యూ చేయాలని కోరుకుంటూ మన అధ్యక్షుడు పలగాటి పలగాటి సారీ కిలారి శ్రీనివాసులు నాయుడు, ప్రసాదు, నారాయణ రెడ్డి, బలరామనాయుడు వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
శ్రీనివాస నాయుడు, కిలారి నారాయణ రెడ్డి.
మా.
వేసవి శిక్షణ పొందుతున్న క్రీడాకారులు కనీసం ఒక ఇరవై రకాల క్రీడలు ఇక్కడ ఆడుతున్నారు. వారందరికీ దాహ తీర్చి తీర్చేదానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మా ఫ్రెండ్స్ వాకర్లోనే రోజు ఒకరు ఇద్దరు దాతలుగా వచ్చి రోజు ఆరు వందల ప్యాకెట్లు, నలభై రోజులంటే ఇరవై నాలుగు వేల ప్యాకెట్లని మేము ఈ సంవత్సరం పంపిణీ చేస్తున్నాము. ఈ ఎండాకాలం మంచి మజ్జిగ, మంచి పోషకాలతో కూడినది. చెమట ఎక్కువగా పోద్ది కాబట్టి దాంట్లో సాల్టు అన్నీ ఉంటాయి కాబట్టి మళ్ళీ నీరసం లేకుండా ఎనర్జీ వస్తుందనే ఉద్దేశంతో మేము మజ్జిగని ఇస్తున్నాము.